Hello guys, welcome back to Naveen Bandari official. ఈరోజు టాపిక్ ఏంటంటే, నకిలీ పురుగుల మందు వల్ల చాలామంది రైతులు పంట నష్టం అవుతుంది. కాబట్టి అందరూ పురుగుల మందు కొనే ముందు ఒక్కసారి మీ ఆ పురుగుల మందు వెనుక ఎక్స్పైరీ లేబుల్ ఉందా లేదా చెక్ చేసుకోండి. Expiry label correct expiry date ఉంటేనే తీసుకోండి ఆ మందులని, లేకపోతే తీసుకోకండి. మీకు పంట నష్టం జరగకుండా ఉండాలంటే ఇవి ఖచ్చితంగా చెక్ చేసుకోండి. నకిలీ మందులు అమ్మే వాళ్ళపై చర్యలు తీసుకుంటామని వ్యవసాయ శాఖ మంత్రి లేటెస్ట్ అప్డేట్ ఇచ్చారు. కఠిన చర్యలు తీసుకోబడునని చెప్పారు. మీరు పురుగుల మందులు కానీ విత్తనాలు కానీ ఏవి తీసుకున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చెక్ చేసుకోండి. ఎక్స్పైరీ డేట్ ఉందా, బార్ కోడ్ ఉందా, క్యూఆర్ కోడ్ ఉందా అనేది చెక్ చేసుకున్న తర్వాత పురుగుల మందులను విత్తనాలను కొనండి. నకిలీ పురుగుల మందులు అమ్మే ఏజెంట్లపై కూడా కఠిన చర్యలు, అరెస్టులు, యాక్షన్ తీసుకుంటామని వ్యవసాయ శాఖ మంత్రి మనకు రీసెంట్లీ అప్డేట్ ఇచ్చారు. కాబట్టి రైతులు నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు వానాకాలం సీజన్ టైంలో మీరు తప్పకుండా ప్రతిదీ చెక్ చేసుకొని తీసుకోండి. మోసపోకండి. పంటను నష్టం చేకూర్చుకొని మీరు ఆ పురుగుల మందు తాగే స్థితికి తెచ్చుకోవద్దు. ఇదే నా రిక్వెస్ట్. ఎందుకంటే చాలామంది ఈ నకిలీ పురుగుల మందు పంట నష్టపోయి చాలామంది న్యూస్లో వచ్చింది, మన గతంలో వచ్చింది. పంట నష్టపోవడం వల్ల రైతులు ఆత్మహత్య అని పేపర్లలో చాలా వస్తున్నాయి. ఎందుకంటే ఇలాంటి నకిలీ మందులు అమ్మడం వల్ల రైతులు చాలా అవస్థలు పడుతున్నారు. కాబట్టి మనం ఆ విషయాన్ని గుర్తుంచుకొని ఈ వానాకాలం సీజన్లో పంటలు వేస్తాం కాబట్టి, వ్యవసాయ కాలం కాబట్టి మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, విత్తనాలు కానీ మందులు కానీ కొనే ముందు వాటిపైన క్యూఆర్ కోడ్ ఉందా లేదా చెక్ చేసుకోండి. వాటి లేబుల్ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఆ ఏజెంట్కి లైసెన్స్ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ అతనికి ఇట్లా నకిలీ విత్తనాలు, నకిలీ పురుగుల మందులు అమ్మితే అతని లైసెన్స్ రద్దు చేసి అతనిపై కఠిన చర్యలు తీసుకోబడునని వ్యవసాయ శాఖ మంత్రి చెప్పింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Naveen bandari official ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఉంటా.